నమస్కారం, డిఆర్ ఫోకస్ కు స్వాగతం. నా పేరు సానియా. ఆంధ్రప్రదేశ్లో స్కూల్ విద్యార్థులకు తీపి కబురు, ఉచితంగా కిట్లు, డబ్బులు ఈసారి ముందుగానే. ఏపీ ప్రభుత్వం సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకం కింద ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి కిట్లు అందించనుంది. ఒక్కో విద్యార్థికి అన్ని వస్తువులతో కూడిన కిట్లు ఇవ్వడానికి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది పాయింట్ యాభై రూపాయల వ్యయం అవుతోంది. స్కూల్ విద్యార్థుల యూనిఫామ్, బెల్ట్ కలర్స్ ను ఫైనల్ చేశారు. ఈసారి రాజకీయ పార్టీల రంగులు లేకుండా కిట్లో వస్తువులను చూశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్కూల్ విద్యార్థులకు తీపి కబురు చెప్పింది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అందించనున్న సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్టుకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కిట్లో ఇచ్చే యూనిఫామ్, బెల్టులు, బ్యాగ్ల రంగులను ప్రభుత్వం మార్పు చేసింది. ఇకపై ఈ కిట్లోని వస్తువులపై రాజకీయ పార్టీలకు సంబంధించిన రంగులు, రాజకీయ నేతల బొమ్మలు లేకుండా వీటిని తయారు చేశారు. కిట్లోని బెల్ట్ల అంచులకు నలుపు రంగు, మధ్యలో తెలుపు రంగు ఉంటుంది. గతంలో స్కూల్ విద్యార్థులకు అందజేసిన బెల్టులపై విద్యా కానుక అని రాయగా ఈసారి కేవలం ప్రత్యేకంగా రూపొందించిన లోగోను వేస్తారు. ఈ లోగో గ్రాడ్యుయేట్ బొమ్మతో ఉంటుంది. ఇక బ్యాగ్లు లేత ఆకుపచ్చ రంగులో ఉన్న వాటిని ప్రభుత్వం ఫైనల్ చేసింది. యూనిఫామ్ విషయానికి వస్తే లేత ఆకుపచ్చ, గులాబీ రంగు పెద్ద గడుల చొక్కా, లేత ఆకుపచ్చ రంగు ప్యాంట్తో ఇస్తారు. వచ్చే ఏడాది జూన్ పన్నెండవ తేదీన బడులు తెరిచే రోజే విద్యార్థులకు అందించేందుకు ఇప్పటి నుంచే ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఈ మేరకు త్వరలో టెండర్ను కూడా పిలవనున్నారు. వచ్చే విద్యా సంవత్సరం కోసం ముందుగానే ఏర్పాట్లు చేస్తోంది. స్కూల్ విద్యార్థుల యూనిఫామ్ కుట్టుకూలి డబ్బుల్ని కూడా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఒకటి నుంచి ఎనిమిది తరగతుల విద్యార్థులకు నూట ఇరవై రూపాయలు ఇస్తారు. అదే తొమ్మిది నుంచి పదో తరగతుల వారికి రెండు వందల నలభై రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తుంది. ప్రభుత్వం అందించే ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకం కిట్లో text books, note books, work books, dictionary, belt, shoes, bag, మూడు జతల యూనిఫామ్ ఉన్నాయి. ఒక్కో కిట్ ఇవ్వడానికి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది పాయింట్ యాభై అవుతుందని అంచనా వేశారు. గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన కిట్ల విషయంలో విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా బ్యాగ్లు, షూస్ నాణ్యత సరిగా లేదని కొందరు ఫిర్యాదు చేశారు. బ్యాగ్లలో నాణ్యత లేకపోవడంతో ఎక్కువ బుక్స్ పెడితే తెగిపోయాయట. కూటమి ప్రభుత్వం ఆ తప్పు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. నాణ్యమైన బ్యాగులు, యూనిఫామ్, ఇతర వస్తువుల్ని అందజేయనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం, డిఆర్ ఫోకస్ కు స్వాగతం. నా పేరు సానియా. ఆంధ్రప్రదేశ్లో స్కూల్ విద్యార్థులకు తీపి కబురు, ఉచితంగా కిట్లు, డబ్బులు ఈసారి ముందుగానే.
ఏపీ ప్రభుత్వం సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకం కింద ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి కిట్లు అందించనుంది. ఒక్కో విద్యార్థికి అన్ని వస్తువులతో కూడిన కిట్లు ఇవ్వడానికి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది పాయింట్ యాభై రూపాయల వ్యయం అవుతోంది. స్కూల్ విద్యార్థుల యూనిఫామ్, బెల్ట్ కలర్స్ ను ఫైనల్ చేశారు. ఈసారి రాజకీయ పార్టీల రంగులు లేకుండా కిట్లో వస్తువులను చూశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్కూల్ విద్యార్థులకు తీపి కబురు చెప్పింది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అందించనున్న సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్టుకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కిట్లో ఇచ్చే యూనిఫామ్, బెల్టులు, బ్యాగ్ల రంగులను ప్రభుత్వం మార్పు చేసింది. ఇకపై ఈ కిట్లోని వస్తువులపై రాజకీయ పార్టీలకు సంబంధించిన రంగులు, రాజకీయ నేతల బొమ్మలు లేకుండా వీటిని తయారు చేశారు. కిట్లోని బెల్ట్ల అంచులకు నలుపు రంగు, మధ్యలో తెలుపు రంగు ఉంటుంది. గతంలో స్కూల్ విద్యార్థులకు అందజేసిన బెల్టులపై విద్యా కానుక అని రాయగా ఈసారి కేవలం ప్రత్యేకంగా రూపొందించిన లోగోను వేస్తారు. ఈ లోగో గ్రాడ్యుయేట్ బొమ్మతో ఉంటుంది. ఇక బ్యాగ్లు లేత ఆకుపచ్చ రంగులో ఉన్న వాటిని ప్రభుత్వం ఫైనల్ చేసింది. యూనిఫామ్ విషయానికి వస్తే లేత ఆకుపచ్చ, గులాబీ రంగు పెద్ద గడుల చొక్కా, లేత ఆకుపచ్చ రంగు ప్యాంట్తో ఇస్తారు. వచ్చే ఏడాది జూన్ పన్నెండవ తేదీన బడులు తెరిచే రోజే విద్యార్థులకు అందించేందుకు ఇప్పటి నుంచే ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఈ మేరకు త్వరలో టెండర్లు కూడా పిలవనున్నారు. వచ్చే విద్యా సంవత్సరం కోసం ముందుగానే ఏర్పాట్లు చేస్తోంది. స్కూల్ విద్యార్థుల యూనిఫామ్ కుట్టుకూలి డబ్బుల్ని కూడా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఒకటి నుంచి ఎనిమిది తరగతుల విద్యార్థులకు నూట ఇరవై రూపాయలు ఇస్తారు. అదే తొమ్మిది నుంచి పదవ తరగతుల వారికి రెండు వందల నలభై రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తుంది. ప్రభుత్వం అందించే ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకం కిట్లో text books, note books, work books, dictionary, belt, shoes, bag, మూడు జతల యూనిఫామ్ ఉన్నాయి. ఒక్కో కిట్ ఇవ్వడానికి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది పాయింట్ యాభై అవుతుందని అంచనా వేశారు. గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన కిట్ల విషయంలో విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా బ్యాగ్లు, షూస్ నాణ్యత సరిగా లేదని కొందరు ఫిర్యాదు చేశారు. బ్యాగ్లలో నాణ్యత లేకపోవడంతో ఎక్కువ బుక్స్ పెడితే తెగిపోయాయట. కూటమి ప్రభుత్వం ఆ తప్పు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. నాణ్యమైన బ్యాగులు, యూనిఫామ్, ఇతర వస్తువుల్ని అందజేయనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం, డిఆర్ ఫోకస్ కు స్వాగతం. నా పేరు సానియా. ఆంధ్రప్రదేశ్లో స్కూల్ విద్యార్థులకు తీపి కబురు, ఉచితంగా కిట్లు, డబ్బులు ఈసారి ముందుగానే. ఏపీ ప్రభుత్వం సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకం కింద ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి కిట్లు అందించనుంది. ఒక్కో విద్యార్థికి అన్ని వస్తువులతో కూడిన కిట్లు ఇవ్వడానికి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది పాయింట్ యాభై రూపాయల వ్యయం అవుతోంది.
స్కూల్ విద్యార్థుల యూనిఫామ్, బెల్ట్ కలర్స్ ను ఫైనల్ చేశారు. ఈసారి రాజకీయ పార్టీల రంగులు లేకుండా కిట్లో వస్తువులను చూశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్కూల్ విద్యార్థులకు తీపి కబురు చెప్పింది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అందించనున్న సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్టుకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కిట్లో ఇచ్చే యూనిఫామ్, బెల్టులు, బ్యాగ్ల రంగులను ప్రభుత్వం మార్పు చేసింది. ఇకపై ఈ కిట్లోని వస్తువులపై రాజకీయ పార్టీలకు సంబంధించిన రంగులు, రాజకీయ నేతల బొమ్మలు లేకుండా వీటిని తయారు చేశారు. కిట్లోని బెల్ట్ల అంచులకు నలుపు రంగు, మధ్యలో తెలుపు రంగు ఉంటుంది. గతంలో స్కూల్ విద్యార్థులకు అందజేసిన బెల్టులపై విద్యా కానుక అని రాయగా ఈసారి కేవలం ప్రత్యేకంగా రూపొందించిన లోగోను వేస్తారు. ఈ లోగో గ్రాడ్యుయేట్ బొమ్మతో ఉంటుంది. ఇక బ్యాగ్లు లేత ఆకుపచ్చ రంగులో ఉన్న వాటిని ప్రభుత్వం ఫైనల్ చేసింది. యూనిఫామ్ విషయానికి వస్తే లేత ఆకుపచ్చ, గులాబీ రంగు పెద్ద గడుల చొక్కా, లేత ఆకుపచ్చ రంగు ప్యాంట్తో ఇస్తారు. వచ్చే ఏడాది జూన్ పన్నెండవ తేదీన బడులు తెరిచే రోజే విద్యార్థులకు అందించేందుకు ఇప్పటి నుంచే ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఈ మేరకు త్వరలో టెండర్ను కూడా పిలవనున్నారు. వచ్చే విద్యా సంవత్సరం కోసం ముందుగానే ఏర్పాట్లు చేస్తోంది. స్కూల్ విద్యార్థుల యూనిఫామ్ కుట్టుకూలి డబ్బుల్ని కూడా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఒకటి నుంచి ఎనిమిది తరగతుల విద్యార్థులకు నూట ఇరవై రూపాయలు ఇస్తారు. అదే తొమ్మిది నుంచి పదవ తరగతుల వారికి రెండు వందల నలభై రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తుంది. ప్రభుత్వం అందించే ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకం కిట్లో text books, note books, work books, dictionary, belt, shoes, bag, మూడు జతల యూనిఫామ్ ఉన్నాయి. ఒక్కో కిట్ ఇవ్వడానికి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది పాయింట్ యాభై అవుతుందని అంచనా వేశారు. గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన కిట్ల విషయంలో విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా బ్యాగ్లు, షూస్ నాణ్యత సరిగా లేదని కొందరు ఫిర్యాదు చేశారు. బ్యాగ్లలో నాణ్యత లేకపోవడంతో ఎక్కువ బుక్స్ పెడితే తెగిపోయాయట. కూటమి ప్రభుత్వం ఆ తప్పు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. నాణ్యమైన బ్యాగులు, యూనిఫామ్, ఇతర వస్తువుల్ని అందజేయనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం, డిఆర్ ఫోకస్ కు స్వాగతం. నా పేరు సానియా. ఆంధ్రప్రదేశ్లో స్కూల్ విద్యార్థులకు తీపి కబురు, ఉచితంగా కిట్లు, డబ్బులు ఈసారి ముందుగానే. ఏపీ ప్రభుత్వం సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకం కింద ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి కిట్లు అందించనుంది. ఒక్కో విద్యార్థికి అన్ని వస్తువులతో కూడిన కిట్లు ఇవ్వడానికి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది పాయింట్ యాభై రూపాయల వ్యయం అవుతోంది. స్కూల్ విద్యార్థుల యూనిఫామ్, బెల్ట్ కలర్స్ ను ఫైనల్ చేశారు. ఈసారి రాజకీయ పార్టీల రంగులు లేకుండా కిట్లో వస్తువులను చూశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్కూల్ విద్యార్థులకు తీపి కబురు చెప్పింది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అందించనున్న సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్టుకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కిట్లో ఇచ్చే యూనిఫామ్, బెల్టులు, బ్యాగ్ల రంగులను ప్రభుత్వం మార్పు చేసింది. ఇకపై ఈ కిట్లోని వస్తువులపై రాజకీయ పార్టీలకు సంబంధించిన రంగులు, రాజకీయ నేతల బొమ్మలు లేకుండా వీటిని తయారు చేశారు. కిట్లోని బెల్ట్ల అంచులకు నలుపు రంగు, మధ్యలో తెలుపు రంగు ఉంటుంది.
గతంలో స్కూల్ విద్యార్థులకు అందజేసిన బెల్టులపై విద్యా కానుక అని రాయగా ఈసారి కేవలం ప్రత్యేకంగా రూపొందించిన లోగోను వేస్తారు. ఈ లోగో గ్రాడ్యుయేట్ బొమ్మతో ఉంటుంది. ఇక బ్యాగ్లు లేత ఆకుపచ్చ రంగులో ఉన్న వాటిని ప్రభుత్వం ఫైనల్ చేసింది. యూనిఫామ్ విషయానికి వస్తే లేత ఆకుపచ్చ, గులాబీ రంగు పెద్ద గడుల చొక్కా, లేత ఆకుపచ్చ రంగు ప్యాంట్తో ఇస్తారు. వచ్చే ఏడాది జూన్ పన్నెండవ తేదీన బడులు తెరిచే రోజే విద్యార్థులకు అందించేందుకు ఇప్పటి నుంచే ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఈ మేరకు త్వరలో టెండర్లు కూడా పిలవనున్నారు. వచ్చే విద్యా సంవత్సరం కోసం ముందుగానే ఏర్పాట్లు చేస్తోంది. స్కూల్ విద్యార్థుల యూనిఫామ్ కుట్టుకూలి డబ్బుల్ని కూడా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఒకటి నుంచి ఎనిమిది తరగతుల విద్యార్థులకు నూట ఇరవై రూపాయలు ఇస్తారు. అదే తొమ్మిది నుంచి పదవ తరగతుల వారికి రెండు వందల నలభై రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తుంది. ప్రభుత్వం అందించే ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకం కిట్లో text books, note books, work books, dictionary, belt, shoes, bag, మూడు జతల యూనిఫామ్ ఉన్నాయి. ఒక్కో కిట్ ఇవ్వడానికి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది పాయింట్ యాభై అవుతుందని అంచనా వేశారు. గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన కిట్ల విషయంలో విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా బ్యాగ్లు, షూస్ నాణ్యత సరిగా లేదని కొందరు ఫిర్యాదు చేశారు. బ్యాగ్లలో నాణ్యత లేకపోవడంతో ఎక్కువ బుక్స్ పెడితే తెగిపోయాయట. కూటమి ప్రభుత్వం ఆ తప్పు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. నాణ్యమైన బ్యాగులు, యూనిఫామ్, ఇతర వస్తువుల్ని అందజేయనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.